ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పాడు. లోకంలో చాలా మందికి నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. రకరకాల పరిస్థితులను బట్టి నిద్ర పట్టలేని రోజులు ఎన్నో గడుపుతూ ఎంతో అనారోగ్యానికి గురవుతున్నాం. కాబట్టి యేసుప్రభు వారు చెప్పేది ఏంటంటే, మీరు ప్రయాసపడుతున్నారు, ప్రయాసపడే మీరందరూ కూడా నా దగ్గరకు వస్తే నేను మీకు విశ్రాంతిని ఇస్తానని తెలియజేస్తున్నాడు. అమెరికా దేశంలో హాలీవుడ్ ఒక నటి మార్లిన్ మన్రో అని చెప్పి గొప్ప అందగత్తె. ఆమె అందాన్ని బట్టి ఎంతో ధనాన్ని సంపాదించింది. కానీ అన్నీ ఉన్నాయి, కానీ అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ తనకేం లేదంటే మనశ్శాంతి లేదు. ఒకరోజు తన పడుకునే గదిలో ఒక ఉత్తరం రాసి ఆమె చనిపోయింది. ఏంటి ఆ ఉత్తరం అంటే, నాకు ప్రపంచంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, నాకు దేవుడు ఎంతో అందాన్ని ఇచ్చాడు, నేను ఎంతో డబ్బు సంపాదించాను, కానీ నాకు ఒకటి కొదువుగా ఉంది. అదేంటంటే నాకు మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. అందుకే ఇన్ని ఉన్నా కానీ నాకు మనశ్శాంతి లేక నేను ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పి ఫ్యాన్ గురేసి చనిపోయింది. నిజమే. అందుకని యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, మీకు నెమ్మది కావాలంటే, విశ్రాంతి కావాలంటే నా దగ్గరకు రండి అని యేసుప్రభు వారు చెప్తున్నారు. దేవుని యొక్క సువార్తల్లో ఉన్న మాట, ఏ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించింది. ఎవరైతే యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుతారో వారికి నెమ్మది, సంతోషము, సమాధానం దొరుకుతుంది. మన కొరకు ఆ చక్కటి నిత్య జీవాన్ని, పరలోకాన్ని ఆయన మన కొరకు ఏర్పాటు చేశాడు. మీ హృదయములను కలవరపడనీయకుడి, మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నేనుండు స్థలములో మీరుండులాగున మీకు స్థలము సిద్ధపరుస్తున్నానని ప్రభు వారు చెప్పారు. కాబట్టి మనము ఈ లోకంలో నెమ్మదిగా సంతోషంగా బ్రతకాలంటే యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచితే మోక్ష మార్గం మనకు దొరుకుతుంది. దేవుని యొక్క రాకడలో మనమందరము కూడా ఎత్తబడే గుంపులో సిద్ధపడేవారుగా ఉన్నట్లయితే దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం.